15 సంవత్సరాల అనుభవం, ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడులో లక్షల మంది నమ్మకమైన కస్టమర్ల సంతోషాలకు నిలయమైన మీ నివాసానికి అందమైన చిరునామా.
Iran supreme leader Ayatollah Ali Khamenei ఎట్టకేలకు బాహ్య ప్రపంచంలోకి వచ్చారు. ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య యుద్ధం భీకరంగా సాగింది. చివరికి కాల్పుల విరమణ ఒప్పందంతో యుద్ధానికి బ్రేక్ పడింది. అయితే యుద్ధ సమయంలో ఇరాన్ సుప్రీం లీడర్ అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. తాజాగా రాజధాని టెహ్రాన్లో ఒక మతపరమైన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. షియా ముస్లిం క్యాలెండర్లో అతి ముఖ్యమైన రోజు అయిన అషూరాను జరుపుకుంటున్న హాలులోకి ఖమేనీ ప్రవేశించారు. దీనికి సంబంధించిన వీడియోలను ఇరాన్ స్టేట్ టీవీ ప్రసారం చేసింది. సాంప్రదాయ నల్లని వస్త్రాలు ధరించిన ఆయన ప్రజల హర్షధ్వానాల మధ్య అందరినీ పలకరిస్తూ అందులో కనిపించారు. ప్రతి ఏడాది ఖమేనీ ఈ కార్యక్రమంలో తప్పనిసరిగా పాల్గొంటారు. కాగా ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం ముగిసిన తర్వాత ఆయన బహిరంగంగా కనిపించడం ఇదే తొలిసారి. ఈ సందర్భంగా ఆయనను చూసి జనాలు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఖమేనీ ఈ కార్యక్రమానికి హాజరు కాగానే అక్కడ ఉన్న వారంతా లేచి నిలబడి ఆయనకు మద్దతుగా పిడికిలి బిగించి నినాదాలు చేస్తున్న దృశ్యాలు కనిపించాయి. తన సంప్రదాయ నల్లని వస్త్రధారణలో ఆయన వేదిక వద్దకు నడిచి వస్తున్న దృశ్యాలను ఇరాన్ ప్రభుత్వ టెలివిజన్ ప్రసారం చేసింది. ఇజ్రాయెల్తో ఉద్రిక్తతలు పెరిగిన తర్వాత ఆయన బహిరంగంగా కనిపించడం ఇదే తొలిసారి. ఈ పరిణామం ద్వారా దేశంలో పరిస్థితులు అదుపులోనే ఉన్నాయని, నాయకత్వం బలంగా ఉందని చెప్పే ప్రయత్నం చేసినట్టు విశ్లేషకులు భావిస్తున్నారు. మరోవైపు ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య 12 రోజుల పాటు సాగిన యుద్ధం జూన్ 24న ముగిసింది. ఇరు దేశాలు కాల్పుల విరమణ ఒప్పందం కుదుర్చుకోవడంతో యుద్ధానికి తెరపడింది. అయితే ఖమేనీ మాత్రం ఇప్పటి వరకు బాహ్య ప్రపంచానికి కనిపించకపోవడం చర్చనీయాంశంగా మారింది. ఇజ్రాయెల్ దాడులు తీవ్రతరం కావడంతో ఖమేనీ సురక్షితమైన బంకర్లోకి వెళ్లినట్లుగా వార్తలు వచ్చిన విషయం తెలిసిందే. తన ఫ్యామిలీతో కలిసి అత్యంత సురక్షితమైన బంకర్లో ఖమేనీ తలదాచుకున్నట్లు అంతర్జాతీయ మీడియా పేర్కొంది. అయితే కాల్పుల విరమణ అమల్లోకి వచ్చి యుద్ధం ముగిసినప్పటికీ ఆయన బాహ్య ప్రపంచంలోకి కనిపించకపోవడం పలు అనుమానాలు వ్యక్తమయ్యాయి. దీంతో ఖమేనీ ఎక్కడా అంటూ ఇరాన్ ప్రజలు నేతల్లో ఆందోళన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో వీడియో ద్వారా దేశ ప్రజలకు సందేశం ఇచ్చారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.